నోటిని, ఈనాడు నోటిని కాపాడుకోలేము, నోటిని కాపాడుకోవడం లేదు. ఏ మాట అంటే ఆ మాట మాట్లాడుతూ ఉంటాం. పలు పలు విధాలుగా దేవుని మందిరములో ఆత్మీయంగా మాటలు మాట్లాడతాం. తర్వాత ఫ్రెండ్స్తో పిజ్జా హాట్ ఎక్కడ అక్కడ బయటకు వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్తో, కాలేజ్ మేట్స్తో వెళ్ళినప్పుడు వేరే మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఇంట్లో ఒక మాట, మందిరంలో ఒక మాట, కాలేజీలో ఒక మాట. కాబట్టి ఈ నరము లేని నాలుకతో అనేక విధాలుగా మనము మాట్లాడే వారంగా ఉంటాం. కాబట్టి మన నోటిని మనము కాపాడుకోవాలా. ఒక్కసారి నోట్లో నుండి మాట బయటకు వచ్చిందా, కెనాట్ టేక్ బ్యాక్. మనం మళ్ళీ తిరిగి మనము వాటిని వాపస్ తీసుకోలేం. డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోలేం. కానీ ఒక్కసారి మాట వచ్చిందా, ఈనాడు అంటారు కదా, మాటలతో చంపేస్తారంట కదా. మాటలతోనే కత్తిపోటి మాటలు, ఆ మాటలతో ఎదుటి వారి హృదయాన్ని గాయపరిచేవారుగా ఉంటారు. కాబట్టి ప్రియమైన వారులారా, ఎవరికైనా వినపడని చెవిటితనం ఉందనుకోండి, వీళ్ళు గుసగుసలాడుతూ ఉంటారు. వినపడదులేని వారి గురించి మా ఎగతాళి మాటలు, కాని మాటలు, పోకిరి మాటలు, ఇవన్నీ ఉన్నాయి బైబిల్లో. ఇవి మన ఆత్మీయ జీవితానికి నష్టపరిచేదిగా ఉంటుంది. కాబట్టి దావీదు అంటాడు, నాకు ఆస్తి, నేను సంపాదించిన ఆస్తి కాపాడుకోవాలని ప్రార్థన చేయడు. ఆయన ఏమంటాడు? ప్రభువా నా నోటికి కావలి. చూడండి, 141 అనుకుంటా, 141 మూడవ వచనమా, 141:3, 143:1, 141:3, 141:3, Psalm number 141 and verse 3. దావీదు ఒక ప్రార్థన చేస్తాడు, యెహోవా నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. ఇది ఉదయకాలమున మనం లేచిన వెంటనే ప్రార్థనలో ఉండాలి యవనస్తులుగా. ఎందుకంటే యవనస్తులు విపరీతమైన మాటలు కదా, విపరీతమైన మాటలు. సిస్టర్స్ రోజుకు 20,000 మాటలు మాట్లాడతారంట. అండ్ మీరు మా బ్రదర్స్ కాస్త తక్కువేమో కదా. కాబట్టి మన నోటికి మనము కాపు పెట్టుకోవాలి. విస్తారమైన మాటలలో దోషముండక మానదు.